ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇది ఖమ్మంలో ఉద్యోగుల బైక్ ర్యాలీ. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల్లో అసంతృప్తి పెరుగుతుందని, అది మరింత తీవ్రతరం కాకముందే ప్రభుత్వ పెద్దలు పరిస్థితి చక్కదిద్దాలని తెలంగాణ ఉద్యోగ జేఏసీ రాష్ట్ర చైర్మన్, టీఎన్జీఓ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు మారం జగదీశ్వర్ అన్నారు. ఖమ్మంలో శుక్రవారం నిర్వహించిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ 5 డిఏలు పెండింగ్లో ఉన్నాయని, పీఆర్సీ అమలుకు నోచుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. మే 4వ తేదీన హైదరాబాద్లో రాష్ట్ర సదస్సు, జూన్ 9వ తేదీన మహాధర్నా నిర్వహిస్తామని తెలపడం జరిగింది. ఉద్యోగ జేఏసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, టీజీఓ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు ఏలూరి శ్రీనివాసరావు మాట్లాడుతూ ప్రజల్లో భాగమైన ఉద్యోగుల అంతరంగాన్ని గుర్తించి వారి హక్కులు, కోర్కెలు తీర్చాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందని అన్నారు. కాశ్మీర్లో ఉగ్రదాడిని ఖండిస్తూ మృతులకు నివాళులు అర్పించడం జరిగింది.